ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం సింహరాశి వారికి యథార్థంగా ఈ మాసము కొద్దిగా అప్ అండ్ డౌన్ అనేవి ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి. కానీ ఫైనల్గా మాత్రం సక్సెస్ అవుతారు. అన్నింటా విజయం సాధించే అవకాశాలే ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే టైం టు టైము భోజనం చేయటము అనేటువంటిది కూడా వీరికి అవసరము. వేళ తప్పి భోజనం చేయటము అనేటువంటిది కరెక్ట్ కాదు వీరి జాతక పరంగా. అలాగే వీరికి ఎక్కువగా అధిక ధన వ్యయము అని అంటారు. అనవసరంగా డబ్బు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది కూడా ముందుగా మాలాంటి వాళ్ళని తెలియజేస్తాం కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. డబ్బు ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్త వహించటం అవసరము. వాహనం నడిపేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్త వహించండి. అప్పుడు ఎలాంటి ప్రమాదాలు అనేవి కూడా జరగకుండా ఉంటాయి. అవి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఏవైనా సరే కాస్త మనకి కష్టము అని అనిపించినప్పుడు అంటే ఈ మాసం మొత్తం కూడా వీరు తప్పనిసరిగా చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉంటే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకోగలుగుతారు. అంటే ప్రతిరోజు కూడా పరమేశ్వరుడికి అభిషేకం చేయటము, అలాగే లక్ష్మీ అమ్మవారిని ఎక్కువగా ఆరాధించటము, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఏదైనా ఒక జ్యోతిర్లింగ దర్శనము అనేది చేసుకోవటము వీరికి చాలా చాలా అవసరము, మంచిది. ఆ విధంగా చేస్తే వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. 9 రోజులు 9 సార్లు నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసిరండి. అసలు ఎలాంటి బాధలు కష్టాలు అనేవి ఉండవు. వాటి నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 9 రోజులు ప్రతిరోజు 9 సార్లు ప్రదక్షిణాలు చేసి రావటము అనేటువంటిది వీరికి చక్కని పరిహారము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.